Shalom, good morning. ఇండియాలో ఏ భాష మాట్లాడేవారు భారతీయులుగా పరిగణించబడుతున్నారు అనేది ఈరోజు మన సబ్జెక్ట్. ఇండియాలో ఇరవై రెండు అధికారిక భాషలు ఉన్నాయి. ఇరవై రెండు రెండు వందల డెబ్భై mother tongues languages spoken in the country. రెండు వందల డెబ్భై భాషలు మాతృభాషలు మాట్లాడే ప్రజలు ఉన్నారు అని చరిత్ర చెప్తా ఉంది. కానీ ఏడు వందల ఎనభై లేక ఎనిమిది వందల నలభై భాషలు ఉన్నాయని విశ్లేషకుల యొక్క భావన. తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళ్, బెంగాలీ, మరాఠీ, పంజాబీ, కొంకణి, హిందీ, ఒడియా మొదలైన భాషలు మన దేశంలో మాట్లాడే ప్రజలు ఉన్నారు. అయితే భారతీయులుగా పిలువబడే తెగ వీటిలో ఏ భాషను మాట్లాడతారు? చాలా భాషలు ఉన్నాయి కదా. ఈ భాషల్లో భారతీయులుగా పిలువబడ్డవారు ఏ భాష మాట్లాడతారు? సౌదీ అరేబియన్స్ అరబ్బును మాట్లాడతారు, బ్రిటిష్ వారు ఇంగ్లీష్ను మాట్లాడతారు, యూదులు హీబ్రూ భాషను మాట్లాడతారు, పాకిస్తానీలు ఉర్దూ మాట్లాడతారు. ఒక తెగ లేక ఒక జాతి ఒకే భాషను కలిగి ఉండగా ఇండియాలో ఒకే భాష ఉండకపోవడానికి కారణమేంటి? పలు భాషలు ఉండడానికి గల కారణమేంటి? ఇండియన్స్ అందరూ ఒక్క తెగకు చెందినవారు కారా? వీరందరూ అంటే సౌత్ ఇండియన్స్ మినహా మిగిలిన వారందరూ మధ్య ఆసియా, పశ్చిమ యూరప్ మొదలైన దేశాల నుండి ఇండియాకి వలస వచ్చారా? సాంస్క్రిట్ ఏ దేశం నుంచి వచ్చింది? దానికి లిపి ఎందుకు లేదు?
వాటికి సనాతన వాటికి సమాధానాలు. సనాతనం సనాతనం అంటున్నారు కదా, ఈ సనాతనం సమాధానం చెప్పాలి. సనాతనం అనే పదానికి వాళ్ళ సొంత వెర్షన్ కాదు, అట్లా డిక్షనరీ ఏం చెప్తుంది అది కావాలి. స్థిరమైన, శాశ్వతమైన అనే పదాలు తీసేయండి. అది కేవలం కల్పించుకొని హిందువులు సనాతనం అని పెట్టుకున్న పేరు అది. కానీ సనాతనం అంటే పురాతనమైన అని అర్థం అది. దాన్ని వదిలేసి సనాతనం అనే పదాన్ని వాడుతూ ఉన్నారు ఈ మధ్య ఈ మధ్య కాలంలో. అయితే ఈ సనాతనం అనే పదాన్ని ఎవరు, ఎప్పుడు, ఏ సందర్భంలో ఉపయోగించారో మొదటగా తెలుసుకోవాలి. దాని అర్థం తెలియకుండా, సందర్భం తెలియకుండా సనాతనం సనాతనం అని మొన్న ఒక హిజ్రా అఘోరి వచ్చింది కదా, హిజ్రా అఘోరి పలుకుతూ ఉంది. అదే పదాన్ని పవన్ కళ్యాణ్ గారు deputy C M, A P state deputy C M సనాతనం అంటున్నాడు. సనాతనం అనే పదానికి ఆయనకు అర్థం తెలియదు అని పలువురు పండితులు చాలా విషయాలు తెలియపరిచారు సనాతనం గురించి. కనుక సనాతనం కాదు అసలు నీది ఏ ధర్మం, నీ ధర్మశాస్త్రం ఎక్కడుంది, ఎక్కడి నుంచి మీరు వాటిని తీసుకొస్తున్నారు? మనుస్మృతి అంటారా? దాన్ని ఇప్పుడే తెరుస్తా నేను. ఇప్పుడే తెరిచి అందులో ఏమున్నాయి, ఎవడికి లాభం చేకూర్చే విషయాలు రాయబడి ఉన్నాయి అనేది నేను చెప్తా. ఒక తెగకి న్యాయం చేసి తొంభై తొమ్మిది తెగలకి అన్యాయం చేయమని చేసినట్లుగా మనుస్మృతి తెలియజేస్తూ ఉంది. కనుక మనుస్మృతిని తొంగలో తొక్కేయాలి. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనుస్మృతిని తగలబెట్టేశాడు. మన ఈ మధ్య ఎవరో మనుస్మృతిని చింపి కాల్చి పారేశారు ఒక ఆయన. అది హిందూ మతానికి సంబంధించింది కానే కాదు అది మనుస్మృతి. ఏ సందర్భంలో ఎవరు ఎందుకు రాశారో అవన్నీ కూడా ఒకసారి మనం చెప్పుకుందాం. అయితే ఇప్పుడు భారతీయులు అంటున్నారు కదా, వాళ్ళు ఏ భాష మాట్లాడతారు? ఏ భాష? హిందీ మాట్లాడేవాళ్ళు భారతీయులా? అయితే ఇండియన్స్ ఎవరు అనే విషయాలు ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్.